Hello friends, welcome back to our channel. నేను మీ రమాశ్రీ వ్లాగ్ ఆంధ్ర అమ్మాయి. ఈరోజు మన కిచెన్లో చాలా స్పైసీగా టేస్టీగా ప్రాన్స్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను బిర్యానీ అయితే కుక్కర్లో చేస్తున్నానండి. ఈ ప్రాన్స్ బిర్యానీ కోసం ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ప్రాన్స్ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇందులో మ్యారినేట్ కోసం పసుపు, సాల్టు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా పొడి అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ, రెండు స్పూన్లు పెరుగు వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే బయట కూడా పెట్టుకొని ఉంచుకోవచ్చు. పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన మనం కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో అయితే గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అది లలిత రైస్ అయితే గ్లాస్కి రెండు గ్లాసులు, బాస్మతి రైస్ అయితే గ్లాస్కి one and half glass water వేసుకోవాలి. వేసుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని మనం హోల్ గరం మసాలా అంటే ఒక రెండు బిర్యానీ ఆకులు, అలాగే చెక్క, ఇలాయచి, లవంగాలు, సాజీరా, అనాస పువ్వు అన్నీ కూడా ఇంకా మసాలా సీజు అన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవాలి. పుదీనా అవైలబుల్గా లేదండి, అందుకే నేనైతే కొత్తిమీర కట్ చేసి వేసుకొని దీనిపైన ప్లేట్ మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. వేరే స్టవ్ పైన కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని మనం గార్లిస్ కోసం ఆనియన్స్ అయితే ఒక త్రీ ఆనియన్స్ అయితే బాగా సన్నగా పొడవు కట్ చేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే వాటర్ అయితే మరిగిపోయింది ఆల్మోస్ట్. ఇందులో మనం ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు రైస్ అయితే కడిగి పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మనం నానబెట్టుకుని ఉంచుకున్న రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎక్కువసార్లు కలపకూడదు, రైస్ ముక్కలైపోతుంది. ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని మనం కుక్కర్ అయితే విజిల్ అయితే ఒక రెండు విజిల్స్ వేయించుకోవాలండి. అంటే సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి రైసు, తర్వాత విజిల్ పెట్టకూడదు ఇంకా. ఇప్పుడు టూ విజిల్స్ వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన ఆనియన్స్ మనం ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. ఇదే కళాయిలో మనం మళ్ళీ ఈ ప్లేట్లో అయితే తీసేసుకున్నాను నేను. ఇదే కళాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇందులో హోల్ గరం మసాలా అన్నీ కూడా వేసుకొని కొంచెం నెయ్యి కూడా ఇష్టమైతే వేసుకొని ఇందులో కూడా హోల్ గరం మసాలా అన్నీ మళ్ళీ వేసుకోవాలి. వేసుకొని నాలుగు లేదా మూడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని తర్వాత ఇందులోని ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు అయితే ఇందులో మనం ఫ్రై చేసుకోవాలండి. మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు తీసుకొని ఇందులో వేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకొని చాలా బాగా ఫ్రై చేయాలండి. బాగా ఉడికేంత వరకు ఫ్రై చేయాలి. ఇందులో వచ్చిన వాటర్ అంతా బాగా అయిపోయేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా వాటర్ ఉంటే మళ్ళీ సరిగా ఉడకవండి, కచ్చపచ్చగా ఉంటాయి, బాగోవు అసలు రొయ్యలు. ఇలా బాగా ఫ్రై చేసుకున్న ఈ రొయ్యల ఫ్రైని మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి కుక్కర్లో అయితే. బౌల్లో అయితే పర్వాలేదు, మనం చూస్తాం. కుక్కర్లో అయితే టూ విజిల్స్ అయితే వన్ విజిల్ వేయించి ఆఫ్ చేసేయాలి. త్రీ విజిల్స్ అయితే టూ విజిల్స్ వేయించుకొని ఆఫ్ చేసేయాలి స్టవ్ అయితే.
ఆఫ్ చేసుకొని ఇప్పుడు కుక్కర్లో రైస్ మనం టూ విజిల్స్ వేయించుకున్నాం కదా, వేయించుకొని విజిల్ తీసిన తర్వాత ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ రొయ్యల్ని తీసుకొని మనము అందులోని రైస్లోని కొంచెం రైస్ పైకి తీసేసి ఇదైతే యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా కొంచెం రైస్ అయితే తీసాను నేను, పైది తీసేసి ఇందులో అయితే మనం ఫ్రై చేసుకున్న రొయ్యలను అయితే మనం యాడ్ చేసుకుందాము. గ్రేవీతో ఉంది కదా, ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా యాడ్ చేసుకొని మనం కొంచెం ఎక్స్ట్రా రైస్ తీసుకున్నాం కదా, ఆ రైస్ అయితే మళ్ళీ పైన వేసుకొని ప్లేట్ మూత పెట్టుకొని మళ్ళీ ఒక కొంతసేపు అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా అయితే రైస్ అయితే పూర్తి కుక్ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. నేను కూడా ప్రాన్స్ అయితే చాలాసార్లు చేశాను. ఇలా కుక్కర్లో ప్రాన్స్ బిర్యానీ అయితే ఇదే ఫస్ట్ టైం చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా అయిన తర్వాత మనం ఇందులో మనము ఎల్లో ఫుడ్ కలర్ కానీ రెడ్ ఫుడ్ కలర్ కానీ కొంచెం వాటర్ యాడ్ చేసి వేసుకుంటే కలర్గా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఈ ప్రాన్స్ బిర్యానీలో మనము
అది మీ ఆప్షన్ నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. మనం ముందుగా నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి గార్లిక్ చేసుకున్నాను బిర్యానీ పైన అయితే. ఇలా వేసుకున్న తర్వాత ప్లేట్ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచుకుంటే ఇవన్నీ మళ్ళీ అందులో ఒకసారి కుక్ అవుతాయండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ప్లేట్ మూత తీసుకొని తర్వాత బిర్యానీ మొత్తం ఒకసారి కలిపానండి. చాలా విడివిడిగా చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం అయితే కుక్కర్లో చేశాను. ఇలా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగా వచ్చింది అసలు. అలాగే మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. తర్వాత లైక్ కూడా చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అయితే చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి బిర్యానీ అయితే, చాలా స్పైసీగా టేస్టీగా చాలా బాగుందండి. అసలు ఇంత బాగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు చాలా బాగా నచ్చిందండి అసలు. Okay friends, see more videos. Bye.